అసెంబ్లీకి వచ్చిన బీఆర్ఎస్ నాయకులని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక టీ వినూత్నంగా టీ షర్ట్ పైన అదానీ, రేవంత్ రెడ్డి ఉన్న ఫోటోలని ధరించి వాళ్ళు అసెంబ్లీకి రావడాన్ని పోలీసులు అబ్జెక్షన్ చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ నాయకులకి నాయకత్వం వహిస్తున్న కేటీఆర్తో పాటు మిగతా ఎమ్మెల్యేలను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ తర్వాత వాళ్ళు అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ పోలీసులతో చర్చల తర్వాత మళ్ళీ అసెంబ్లీలోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అందుకు సంబంధించిన విజువల్స్ ఒకసారి చూద్దాం.
సిగ్గు సిగ్గు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు చాలా దారుణంగా.
చేపలు వంచుడు గోవింద గోవింద హరి గోవింద, రేవంత్ వస్తే గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద. రైతు బంధు గోవింద, రైతు బీమా గోవింద, కళ్యాణ లక్ష్మి గోవింద, షాది ముబారక్ గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద. KCR kit Govinda, nutrition kit Govinda, స్కాలర్షిప్పులు గోవింద.
అది పరిస్థితి. ఈరోజు Telangana లో సోనియా గాంధీ జన్మదినం, అట్లాగే Telangana గురించి ఒక కీలక ప్రకటన చేసిన పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు Telangana సెక్రటేరియట్లో Telangana తల్లి విగ్రహ ఆవిష్కరణ అనేక కార్యక్రమాలు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేక ఆరోపణలతో ఈరోజు ఇటు ఆ Telangana భవన్ దగ్గర కావచ్చు, రాజ్భవన్ దగ్గర కావచ్చు, అసెంబ్లీ దగ్గర కావచ్చు నిరసన వ్యక్తం చేసే కార్యక్రమం చేసింది. దీన్ని పోలీసులు ఒక రకంగా భగ్నం చేశారని కూడా చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.